హే గాయిస్, నేను మీ Pandu. Welcome to our channel. గ్రీష్మ విరామం వచ్చిందంటే చాలు, పిల్లల ఆనందానికి అవధులనేవే ఉండవు. పరీక్షల భారం తగ్గిపోతుంది, బడి గంటల మోతకు విరామం లభిస్తుంది. ఇక ఆటలు, పాటలు, తిరుగుళ్లతో వారి ప్రపంచం నిండిపోతుంది. ఈసారి లత, బాబు, గోపి, మధుమిత అనే నలుగురు మంచి స్నేహితులు తమ తాతయ్య, అమ్మమ్మ ఊరికి వెళ్లాలని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారు. పరీక్షలు ముగసిన క్షణం నుంచే వారి బ్యాగులు సిద్ధమయ్యాయి. మనసుల నిండా ఊరి జ్ఞాపకాలు మెదులుతున్నాయి. వారి ఊరు గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక చిన్న, అందమైన పల్లెటూరు. అక్కడ పచ్చని పంట పొలాలు కనుచూపు మేర వ్యాపించి ఉంటాయి. ఎత్తైన కొబ్బరి చెట్లు గాలికి నెమ్మదిగా ఊగుతుంటాయి. చల్లని నీడనిచ్చే మామిడి తోటలు పిల్లల ఆటలకు నిలయంగా ఉంటాయి. ఇక గోదావరి నది ఒడ్డున పిల్లల కేరింతలు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటాయి. ఆ ఊరి గురించి వాళ్ల అమ్మమ్మ, తాతయ్య ఎన్నోసార్లు ఎంతో ప్రేమగా చెప్పడంతో పిల్లలందరూ ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్తామో అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. లత, బాబు, గోపి, మధుమిత నలుగురు ఊరికి వెళ్లడానికి తెల్లవారుజామునే నిద్రలేచారు. కొత్త బట్టలు వేసుకుని తమకు అత్యంత ఇష్టమైన ఆట వస్తువులు, రంగుల పుస్తకాలు తీసుకుని ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. వారి తల్లిదండ్రులు వారిని దగ్గరలోని రైల్వే స్టేషన్కు తీసుకొచ్చారు. అంత పెద్ద రైలును వారు ఇంతకు ముందు ఎప్పుడూ ఇంత దగ్గరగా చూడలేదు. రైలు పట్టాలపై నిలబడి ఉన్న ఆ భారీ యంత్రాన్ని చూస్తుంటే వారికి ఎంతో ఆశ్చర్యంగా ఉంది. రైలు కూత వినిపించగానే వారిలో మరింత ఉత్సాహం ఉప్పొంగింది. తూ తూ అంటూ రైలు నెమ్మదిగా స్టేషన్ వదిలేసింది. పిల్లల ఆనందానికి అప్పుడు నిజంగా హద్దులు లేవు. వాళ్లంతా కిటికీల పక్కన తమ స్థానాలను ఆక్రమించి బయట కనిపించే దృశ్యాలను ఎంతో ఆసక్తిగా చూడసాగారు. పచ్చని పంట పొలాలు గాలికి మెల్లగా నాట్యం చేస్తున్నట్లుగా అనిపించాయి. అక్కడక్కడ రైతులు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. పశువులు ప్రశాంతంగా మేస్తున్నాయి. దూరంగా నీలిరంగులో కొండలు మబ్బులతో కప్పబడి ఒక అద్భుతమైన దృశ్యాన్ని ఆవిష్కరించాయి. చెట్లు వరుసగా పరిగెడుతున్నట్లు అనిపిస్తుంటే పిల్లలు చప్పట్లు కొడుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రయాణం ఎంతసేపు సాగిందో కూడా వారికి తెలియలేదు. ఆ ప్రకృతి అందాలను చూస్తూ వారు మైమరచిపోయారు. చివరికి వారి రైలు వారి ఊరి చిన్న స్టేషన్కు చేరుకుంది. స్టేషన్లో వారి ప్రియమైన తాతయ్య తన చిరునవ్వుతో వారికి స్వాగతం పలుకుతూ ఎదురు చూస్తున్నారు. గోపి, బాబును చూడగానే తాతయ్య వారిని తన బలమైన చేతులతో ఎత్తుకుని గట్టిగా ముద్దు పెట్టుకున్నారు. అమ్మమ్మ కూడా తన ముడతలు పడిన చేతులతో వారిని ప్రేమగా దగ్గరకు తీసుకుని వారి నుదుటిమీద ముద్దు పెట్టింది. ఇంటికి చేరుకున్నాక అమ్మమ్మ వారికి తన చేతులతో తయారుచేసిన రుచికరమైన ఆవకాయ పచ్చడి, వేడివేడి పెసరట్టు వేసి వారి కడుపు నింపింది. ఆ రుచికరమైన ఆహారం తిన్న తర్వాత పిల్లలు కాసేపు విశ్రాంతి తీసుకున్నారు. తర్వాత తాతయ్య వారికి ఊరి విశేషాల గురించి చెబుతూ ఊరంతా తిరగాలని నిర్ణయించుకున్నారు.
మరుసటి రోజు ఉదయాన్నే పిల్లలు నిద్రలేచి తమ చెప్పులు కూడా వేసుకోకుండా పచ్చని పొలాల వైపు పరుగులు తీశారు. అక్కడ నిశ్శబ్దంగా గడ్డిమేస్తున్న గేదెలను చూసి మధుమిత ఆశ్చర్యంగా తన స్నేహితులను అడిగింది, అమ్మా, ఇవి నిజంగా ఇంత పొడుగ్గా ఉంటాయా? తాతయ్యవారి అమాయకపు ప్రశ్నలకు నవ్వుతూ సమాధానం చెప్పాడు. వాటి గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వివరించాడు. లత ఊరికి రాగానే తన పాత స్నేహితులను కలుసుకుంది. వాళ్లంతా కలిసి ఊరి చివర ఉన్న విశాలమైన మామిడి తోటలోకి వెళ్లారు. ఆ తోట రకరకాల మామిడి చెట్లతో కళకళలాడుతోంది. కొన్ని చెట్లకు పండిన పండ్లు వేలాడుతున్నాయి. కొత్తగా ఊరికి వచ్చిన గోపి ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ అడిగాడు, ఏం బాబూ, ఇక్కడ ఎవరైనా ఉంటారా? ఆ మాట విని పల్లెటూరి పిల్లలందరూ ఒకసారి గట్టిగా నవ్వారు. ఇక్కడ అంతా మనవాళ్లే అని రాజు అనే తెలివైన కుర్రాడు అన్నాడు. తోటలో రాలిన తీయని మామిడి పండ్లను అందరూ కలిసి పంచుకుని తిన్నారు. అక్కడే చల్లటి నీడలో కింద కూర్చుని సరదాగా కథలు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ సంతోషంగా గడిపారు. ఒకరినొకరు ఆటపట్టించుకుంటూ నవ్వుతూ గడిపిన ఆ రోజు వారికి ఎంతో ఆనందాన్నిచ్చింది. మరో ఉదయం అల్పాహారం తిన్న తర్వాత తాతయ్య పిల్లలందరినీ దగ్గరకు పిలిచి ఉత్సాహంగా అన్నాడు, పిల్లలారా, ఈరోజు మనమందరం కలిసి మన గోదారమ్మ ఒడ్డుకు వెళ్దాం. ఆ మాట వినగానే పిల్లల ఆనందానికి అంతు లేకుండా పోయింది. అందరూ వెంటనే తమ ఈత దుస్తులు వేసుకుని తువ్వాళ్లు తీసుకుని సిద్ధమయ్యారు. తాతయ్య వారిని తన పాత ఎడ్ల బండిలో గోదావరి ఒడ్డుకు తీసుకెళ్లారు. గోదావరి నదిని చూడగానే పిల్లలు ఉత్సాహంతో కేరింతలు కొట్టారు. చిన్ని, బాబు వెంటనే చల్లటి నీటిలోకి దిగి ఒకరిమీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఉల్లాసంగా ఆడుకున్నారు. గోపి కొంచెం భయపడుతూ ఒడ్డునే ఆడుకుంటున్నాడు. తాతయ్య అది గమనించి అతన్ని దగ్గరకు పిలిచి చిన్న పడవలో విహరించడానికి తీసుకెళ్లారు. గోదావరి నదిలో పడవ నెమ్మదిగా కదులుతుంటే ఆ చుట్టుపక్కల ప్రకృతి దృశ్యం ఎంతో ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంది. మధు ఆశ్చర్యంగా తాతయ్యను అడిగింది, తాతయ్య, నీకెంత పెద్ద అలవచ్చినా భయంలేదు కదా? తాతయ్య తన దట్టమైన మీసాలను తిప్పుతూ నవ్వి, ఈ గోదావరి నీటిలోనే నేను చిన్నప్పుడు ఈదటం నేర్చుకున్నాను అని గర్వంగా చెప్పారు. పిల్లలు ఆ మాట విని ఎంతో ముచ్చట పడిపోయారు. వారికి కూడా ఎప్పుడెప్పుడు ఈత నేర్చుకుంటామా అని అనిపించింది. ఆ రోజు వాళ్లంతా గోదావరి ఒడ్డున ఎన్నో రకాల ఆటలు ఆడారు. మెత్తని ఇసుకతో పెద్ద పెద్ద కోటలు కట్టారు. చేపలు పట్టే జాలర్లను ఆసక్తిగా చూశారు. సాయంత్రం అయ్యేసరికి పిల్లలంతా నీళ్లలో ఆడి ఆడి బాగా అలసిపోయారు. సూర్యుడు నెమ్మదిగా పడమటి దిక్కుకు చేరుకుంటున్నాడు. ఇంటికి తిరిగి రాగానే అమ్మమ్మ వారికి శుభ్రమైన అరటి ఆకులమీద పసందైన విందు భోజనం వడ్డించింది. వేడివేడిగా ఉండే పెరుగు అన్నం, నోరూరించే మామిడి పచ్చడి, కమ్మని ముద్దపప్పు, పుల్లపుల్లగా ఉండే పులిహోర వాసనలు వారి ఆకలిని మరింతగా పెంచాయి. వాళ్లంతా కడుపు నిండా తృప్తిగా తిన్నారు. తిన్న తర్వాత బాబు అమ్మమ్మను ప్రేమగా చూస్తూ అన్నాడు, అమ్మమ్మా, నీ చేతి వంటలు నిజంగా అద్భుతం. మిగిలిన పిల్లలు కూడా అవునని తల ఊపి తమ అంగీకారాన్ని తెలిపారు. అమ్మమ్మ వారిని ప్రేమగా నిమిరింది.
రాత్రి భోజనాల తర్వాత పిల్లలందరూ కలిసి తాతయ్య చుట్టూ చేరారు. తాతయ్య వారికి తన జ్ఞానంతో నిండిన గొంతుతో ఒక మంచి పురాణ కథ చెప్పారు. రామాయణంలో హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకకు ఎలా వెళ్లాడో మీకు తెలుసా అంటూ కథను మొదలుపెట్టారు. పిల్లలందరూ కళ్ళు పెద్దవి చేసి ఎంతో ఆసక్తిగా వినసాగారు. తాతయ్య తన మధురమైన గొంతుతో కథను ఎంతో చక్కగా వివరించారు. హనుమంతుడి యొక్క అద్భుతమైన శక్తి, రాముడి యొక్క గొప్పతనం గురించి వింటుంటే పిల్లలు ఒక అద్భుతమైన ఊహాలోకంలో విహరించారు. కథ అయిపోయిన తర్వాత కూడా వాళ్లు దాని గురించి ఎన్నో ప్రశ్నలు అడుగుతూ తమ అభిప్రాయాలను పంచుకుంటూ పడుకున్నారు. ప్రతిరాత్రి తాతయ్య ఇలాగే వారికి ఎన్నో ఆసక్తికరమైన నీతి కథలు, పౌరాణిక కథలు చెబుతూ వారిని అలరించేవారు, వారిలో మంచి సంస్కారాన్ని నింపేవారు. రోజులు అలా గడిచిపోయాయి. వేసవి సెలవులు ఎప్పుడు మొదలయ్యాయో కూడా వారికి గుర్తులేదు. అంత త్వరగా అవి ముగిసిపోయే సమయానికి వచ్చాయి. పిల్లలందరూ బాధగా తమకు ఎంతో ఇష్టమైన ఆ ఊరి వీధులను ఒకసారి నిదానంగా చూశారు. వారికి ఆ ఊరు, అక్కడి ప్రజలు, వారు ఆడిన ఆటలు, తిన్న రుచికరమైన భోజనం అన్నీ ఒక తీపి జ్ఞాపకంగా వారి మనసులో నిలిచిపోయాయి. మళ్లీ వచ్చే వేసవి సెలవుల్లో తప్పకుండా వస్తామనే బలమైన ఆశతో వారు తమ ప్రియమైన తాతయ్య, అమ్మమ్మలకు కన్నీళ్లతో వీడ్కోలు పలికారు. తాతయ్య, అమ్మమ్మ, మళ్లీ వచ్చే వేసవి సెలవుల్లో తప్పకుండా వస్తాం అంటూ పిల్లలు బరువైన హృదయాలతో ఊరిని వీడారు. రైలు నెమ్మదిగా కదులుతుండగా కూడా వారి కళ్ళు వెనక్కి తిరిగా ఆ ఊరి వైపే చూస్తున్నాయి. గాయ్స్, మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధముగా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.